హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం కిచిడీలో కాంబినేషన్ చికెన్ గ్రేవీ కుర్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని పెట్టుకుందాం. తగినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక 4 పచ్చిమిర్చిని బారుగా కట్ చేసి వేద్దాం. మసాలా స్పైసెస్ని కూడా వేసేద్దాం. వేసి బాగా ఫ్రై చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆనియన్ బాగా వేగాక ఒక పెద్ద సైజ్ టమోటాని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని టమోటా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మసాలాని వేసుకుందాం. మీకు కొబ్బరి ఇష్టపడకుంటే స్కిప్ చేయొచ్చు. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుంది. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం మిరియాల పొడి మొత్తాన్ని వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలాని కూడా ఒక స్పూన్ వేసుకుందాం. చిటికెడు సోంపుని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారాన్ని వేయాలి. చిటికెడు పసుపుని వేద్దాం. కారం కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చిని వాడాం కదా, అందుకని. మనం ముందుగా క్లీన్ చేసి ఉంచుకున్న చికెన్ ముక్కలను వేసి మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీరను కూడా వేసేద్దాం. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి కొంచెం వాటర్ని పోసుకుందాం. నేను ఇక్కడ కొబ్బరి మసాలా వాటర్ని వేసుకుంటున్నాను. మొత్తాన్ని కలుపుకొని మీ రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోండి. మొత్తాన్ని ఒకసారి కలిపి మూత ఉంచి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగుని వేసుకుందాం. ఈ పెరుగుని ఉండలు లేకుండా బాగా స్మూత్గా చేసుకొని వేసుకోవాలి. లేకుంటే పెరుగు మొత్తం విరిగినట్టుగా గుల్లగుల్లగా వస్తుంది. మూత ఉంచి చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. అంతేనండి, చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.